Welcome back to our channel D J S Collections Official. Me DJS Madhavi Dinesh. ఇప్పుడు మీరు చూస్తున్నారు newly launching viscose georgette heavy zari sari అనమాట. original product అనమాట. Pure viscose georgette heavy zari fabric వచ్చేసిన beautiful mixed జెరీగా వస్తుంది. allover శారీ అంతా మనకి super hit Jaipur drying కలర్స్తో వస్తుంది ఈ శారీ అని. ఆ contrast బ్లౌజ్తో వస్తుంది. పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రాతో వస్తుంది. మీకు ఈ కలెక్షన్ కావాలనుకుంటే మీకు హ్యూజ్ లో కూడా టూ త్రీ అలా కూడా కావాలనుకున్నా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఫుల్ స్టాక్ అవైలబుల్గా ఉంది అంటున్నారు. స్టాక్ అయిపోయేలోపు మీరు బుక్ చేసేసుకోండి. నచ్చితే కనుక రేపు మనకి వినాయక చవితి వస్తుంది. వినాయక చవితి సందర్భంగా మీకు శారీ కావాలి అనుకుంటే ఈ శారీ నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోవాలనే సౌలభ్యం ఉంది. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఛానల్ అబౌట్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేసి గ్రూప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అవుతే మీరు వీడియో చూసి అడుగుతున్నారు అనేది ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుందన్నమాట. అందుకు జాయిన్ అవ్వమంటున్నాను. జాయిన్ అయిన తర్వాత అడ్మిన్ నెంబర్కి అడగండి. గ్రూప్ ఇన్ఫోలో ఉంటుంది అడ్మిన్ నెంబర్ అనేది, అడ్మిన్ నెంబర్ అని. అది కాకుండా మీరు ఛానల్ మన వాట్సాప్ అబౌట్లో కూడా ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి మీరు తీసుకున్న స్క్రీన్ షాట్ అనేది నాకు సెండ్ చేయండి. అవైలబుల్గా ఉంటే మనీ ట్రాన్స్ఫర్ చేసి మీ అడ్రస్ డీటెయిల్స్ సెండ్ చేసి నాకు బుక్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వండి. Thanks for watching me D J S Collections Official. Me D J S Madhavi Dinesh. Please subscribe my channel for more interesting updates.